అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మనవడు హజరత్ ఇమాం హుసైన్ రజి గారు ఆయన్ని అడ్డుపడిపోతారు. అడ్డుపడిపోతే ఆయన అక్కడ హుసైన్ అలీ గారు ఏమంటారంటే మూడు విషయాలు చెప్తారు ఆయన. మూడు విషయాలు. జియాద్, మీరు మమ్మల్ని విడిచిపెట్టండి, నేను మళ్ళీ మక్కా వెళ్ళి మక్కాలో నేను ఆరాధన చేసుకుంటూ నా జీవితం గడిపేస్తాను, నన్ను విడిచిపెట్టండి, నా యొక్క కుటుంబాన్ని విడిచిపెట్టండి, మళ్ళీ వెళ్ళిపోతాం, మేము వెనక్కి వెళ్ళిపోయి మా ఆరాధన మేము చేసుకుంటాం, జీవితం అంతా అందులో గడుపుకుంటాం. లేదా ఇస్లాంని అంతం చేయాలనేటువంటి కోరికగా ఉన్నటువంటి కొందరు దుష్టులు ఎవరైతే ఉన్నారో ఆ బార్డర్కి నన్ను పంపించండి, వారితో యుద్ధం చేశానా నేను షహీద్ అయిపోతాను. మూడోది అంటారు హజరత్ హుసేన్ రదియల్లాహు అన్హు గారు మూడు విషయాలు అక్కడ మాట్లాడతారు. ఏమని చెప్పేసి, లేదా నన్ను నేరుగా దమిష్క్ ఎక్కడైతే యజీద్ ఉన్నాడో అక్కడికి పంపించండి, ఎలాగైతే హసన్ నా సోదరుడు అమీరే ముఆవియా రజని గారితో బయతయ్యి వాళ్ళిద్దరూ మాట్లాడుకొని సంధి చేసుకొని కుదుర్చుకొని గొడవలు లేకుండా వాళ్ళు ఆ రోజుల్లో తీర్మానం చేసుకున్నారు, నేను కూడా యజీద్తో అలా మాట్లాడుకొని తీర్మానం చేసుకుంటానయ్యా అంటే ఈ జియాద్ గాడు మాత్రం ఒప్పుకోడు, నేను వెళ్ళనివ్వను అని చెప్పంటాడు. అనగానే అవతల వైపు నుంచి శత్రువులు అందులో ఉన్నటువంటి చాలా మంది ఉన్నారు హజరత్ హుసేన్ రజీన్ గారి యొక్క అంతం చేయడానికి. వీళ్ళంతా ఎవరు? ఎవరైతే ఉత్తరాలు రాసి రండి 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 అని ప్రాణం తీస్తారో వాళ్ళలో వాళ్ళే. అదే అక్కడ ఇమాం హుసేన్ అలీ గారు గుర్తు చేస్తారు, ఓ కూఫావాసులారా, నేను మదీనాలో మా నాన్న మా తాతగారి యొక్క ఉన్నటువంటి ప్రదేశంలో ఉండి అల్లా యొక్క ఆరాధన చేసుకుంటే అక్కడ నన్ను ఉండనివ్వలేదు మీరు. నేను మక్కా వచ్చి అక్కడ ఆరాధన చేసుకుంటే అక్కడ కూడా ఉండనివ్వలేదు, నాకు ఉత్తరాలు రాస్తూనే ఉన్నారు మీరు. ఇప్పుడు నేను ఇక్కడికి దమిష్కి వెళ్ళిపోతారా అంటే అక్కడ కూడా నన్ను వెళ్ళనివ్వట్లేదు. మీరు ఉత్తరాలు రాసింది నిజం కాదా? మీరు నన్ను రమ్మని వేడుకుంది నిజం కాదా? ఈ మాటలన్నీ కూడా హుసేన్ అలీ గారు చెబుతూ చెబుతూ అక్కడ హుసేన్ రజని గారు ఒక గొప్ప ప్రసంగం ఇస్తారు. అక్కడ ఏమంటారంటే, ప్రజలారా, నేను హజరత్ అలీ ఫాతిమా యొక్క కుమారుణ్ణి, నేను అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ప్రియాతి ప్రియమైన మనవణ్ణి. నా జీవితంలో నేను ఎప్పుడు వాగ్దాన భంగం చేయలేదు, నమాజుని ఒక్క నమాజ్ కూడా కజా చేయలేదు, ఎప్పుడు కూడా ఏ ముస్లింని నేను బాధ పెట్టలేదు. మీరు నా ప్రాణం తీయాలనుకుంటున్నారా?
మీరు నన్ను హత్య చేయాలనుకుంటున్నారా? హజరత్ హుసేన్ రది అల్లాహు తాలాను గారు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు త్వర త్వరగా హుసేన్ అలీ గారి వైపు వచ్చేస్తారు. మేము ఈ యొక్క పాపం పనికి పూనుకోలేమని చెప్పేసి. ఎప్పుడైతే హుసేన్ రది అల్లాను గారి వైపు వీళ్ళిద్దరూ వచ్చారో ఆ శత్రువులు మాత్రం యుద్ధం చేయడానికి వస్తూ ఉంటే హజరత్ హుసేన్ రది అల్లాను గారి వైపు నుంచి ఒక యోధుడు వెళ్తాడు, ఆ యొక్క శత్రువులతో పోరాడతారు. పోరాడుతూ పోరాడుతూ ప్రాణాలు కోల్పోయి అక్కడే భూమి మీద పడిపోతారు.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనలో చాలామంది అల్లా దయ వల్ల ఉమ్రా ప్రయాణం చేయడానికి సిద్ధమవుతారు, అంటే తయారవుతారు. కానీ తెలిసిన వాళ్ళు లేరని, తెలుగులో చెప్పేవాళ్ళు లేరని, లేదా మాకు దగ్గరుండి ఎవరు ఉమ్రా చేయించే వాళ్ళు ఉండరు అని చెప్పి భయపడుతూ ఉంటారు. అందుకే మన Telugu Islam యూట్యూబ్ ఛానల్ తరపున ముఫ్తీ ముదస్సిర్ గారు అల్లా దయ వల్ల 2025వ సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో ఒక గ్రూపును తీసుకుని ఉమ్రాకి బయలుదేరుతున్నారు. మీలో ఎవరైనా ముఫ్తీ ముదస్సిర్ గారితో ఉమ్రాలో ప్రయాణం చేయాలి అనుకుంటే ముఫ్తీ సాబ్ నెంబర్ 8332932972కి కాంటాక్ట్ చేయండి. ఈ ఉమ్రాలో ముఫ్తీ సాబే మీతో స్వయంగా ఉండి ఉమ్రా చేయిస్తారు. అదేవిధంగా అక్కడ ముఖ్యమైన ప్రదేశాలను చూపించి తెలుగులో వివరిస్తారు. ఇన్షా అల్లాహ్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.